ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో ఉన్న the lorry owners welfare association వారి వద్ద ఉన్నాం. అయితే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఈ యొక్క లారీలకు ఫిట్నెస్ ఛార్జీలు తగ్గిస్తామని చెప్పేసి గత ఎన్నికల్లో హామీ ఇచ్చారో ప్రభుత్వం అది అమలు చేయకపోవడంతో ఇక్కడ లారీ ఓనర్స్ అందరూ కూడా వాహనాలకు ఫిట్నెస్ ఛార్జీలు తగ్గించండి అంటూ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ యొక్క ఉద్యమానికి మద్దతుగా ఇక్కడ లారీలన్నీ కూడా నిలుపుదల చేసి ఎవరికి వాళ్ళు ఇక్కడ చేరి ఇక్కడకు చేరి ధర్నా నిర్వహించడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇక్కడ ఎవరైతే లారీ ఓనర్స్ అసోసియేషన్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో ఆయన అడిగి తెలుసుకుందాం. గొర్రెల శివ, చెప్పండి, అసలు మీరు ఈ యొక్క కార్యక్రమం చేయడానికి గల కారణం ఏంటి?
మాకు గతంలో గ్రీన్ ట్యాక్స్ తగ్గించారు సార్, బాగానే ఉంది. గ్రీన్ ట్యాక్స్ తగ్గించారు, మేము అందరం ఆనందపడ్డాం. మళ్ళీ వెంటనే మూడు వేలు ఉన్నదాన్ని పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు ఉన్నదాన్ని ముప్పై వేలు చేశారు. మేమందరం కూడా లారీలు తిప్పలేక పక్కన పెట్టేసుకున్నాం. ఇట్లా బాధ అనేది ప్రభుత్వమే తీర్చాలా, లేకపోతే
ఈ విషయాన్ని మీరు ఈ విషయాన్ని రాష్ట్ర నాయకులు ఆ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. వాళ్ళు ఏం చెప్పారు?
మాకు వాళ్ళు ఏం చెప్పారండి, ఇదిగో అంటున్నారు, అదిగో అంటున్నారు. ఇవాళ రెండు నెలల నుంచి అదే పని చెప్తున్నారండి. అదైతే వర్కౌట్ అవ్వలేదు మాకు. ఈ లారీలకేమో ఫిట్నెస్ లేక పక్కన పెట్టేసాం. రోడ్డు మీదకి వెళ్ళాలంటే భయం, ఏం చేయాలనేది మాకు అర్థం కావట్లేదు.
భయం ఎందుకు?
భయం ఎందుకంటే మరి ఫిట్నెస్ లేకపోతే మరి బండి ఆపేస్తారు కదా, బండి ఆపేసి కేసులు రాస్తారు. మరి దానికి ఎవరు సమాధానం చెప్తారండి? ఇలాగ బందని మా పరిస్థితి అంతా, అసోసియేషన్ పరిస్థితి అంతా కూడా మాకు ఏమీ లేదండి.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు ప్రభుత్వాన్ని?
ఫిట్నెస్ ఛార్జీలు తగ్గించమని కోరుకుంటున్నామండి.
స్పందించి
పాత విధానం కొనసాగి
ప్రభుత్వాన్ని ఫిట్నెస్ ఛార్జీలు తగ్గించమని కోరుకుంటున్నామండి. అది పాత రేట్లు ఎలా ఉన్నాయో అలా చేయమని కోరుకుంటున్నాం.
యథావిధిగా కొనసాగేలాగా.
ఇది పరిస్థితి. ఇక్కడ ఏదైతే ఫిట్నెస్ ఛార్జీలు లేకపోవడంతో ఆ బళ్ళు తీయడానికి కూడా భయపడే పరిస్థితి ఉంది. ఎక్కడ పడితే అక్కడ ఆఫ్ చేసి ఇబ్బంది ఇబ్బందికి గురి చేస్తారు. కాబట్టి మా వాహనాల ఫిట్నెస్ ఛార్జీలు తగ్గించండి, మాకు మా కనీస కోరికను అమలు చేయండి అని చెప్పేసి ప్రభుత్వానికి విన్నపిస్తున్నారు. అలాగే ఇక్కడ మరొక లారీ ఓనర్ ఉన్నారా, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఇవాళ మీరు ఈ యొక్క కార్యక్రమం చేయడానికి గల కారణం ఏంటి?
సార్, కేంద్ర రోడ్డు రవాణా శాఖ అధికారి నితిన్ గడ్కరీ గారు విన్నపమండి.
వదిలే వదిలే మామూలుగా.
గత నెలలో పెంచిన ఫిట్నెస్ ఛార్జీలు ఎక్కడా లేదు, మోడల్ తగ్గమని మనం ఓన్లీ మన ఆంధ్ర స్టేట్లోనే ఎక్కువగా అమలు చేస్తున్నారండి. దీనివల్ల లారీ ఓనర్ చాలా ఇబ్బంది పడుతున్నారండి. గత యాభై రోజులు బట్టి లారీలు నిలుపుకొని ఇక్కడ ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నారండి. దీనివల్ల మా రోడ్డు రాష్ట్ర కార్యదర్శికి మేము విన్నపం చేశామండి. వాళ్ళు కూడా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. వైవీఎస్ఆర్కి రాష్ట్ర జిల్లా రాష్ట్ర అధ్యక్షులకి కంప్లైంట్ చేస్తున్నాం, మేము చెప్తూనే ఉన్నాం, ఎప్పుడు ఉన్నాం. కానీ వాళ్ళు వాళ్ళ చేతిలో పని కాదండి, కేంద్ర రాష్ట్ర నితిన్ గడ్కరీ వారి చేతిలో ఉంది పని. వాళ్ళు ఆ పని చేయాలని వాళ్ళు చేయాలని మేము అందరూ యాభై రోజులు బట్టి అందరూ ఓనర్స్ కూడా తిరుగుతూనే ఉన్నారని అర్థం చూస్తున్నారు. కొన్ని లారీలు రికార్డు ఉన్న లారీలు తిరుగుతున్నారండి, రికార్డు లేని ఫిట్నెస్లో రోడ్డు మీద వెళ్ళి తిరగలేని పరిస్థితి అండి.
ఇప్పుడు ఫిట్నెస్ చేయించుకోవడానికి మీకు కలిగిన ఇబ్బంది ఏంటి?
ఇబ్బంది ఏదండి, పాత గత విధానంలో ఇరవై ఐదు వందలు అవ్వేదండి, ఈ రోజున ముప్పై ఐదు వేలు అవుతుందండి. ఆ మోడల్ తక్కువ బళ్ళు అండి. ఈ మోడల్ బళ్ళు కొత్త బళ్ళు తెచ్చుకొని తీసుకునే కెపాసిటీ మాకేం లేదండి. ఆ మోడల్ బళ్ళు కంటే ఫిట్నెస్ ఛార్జీలు తక్కువ అండి. ఆ మోడల్ లారీలు తిరుగుతున్నాయండి. మా ఈ మోడల్ తక్కువ బళ్ళు అండి.
ఈ మా మోడల్ తక్కువ ఈ ఏటీఎస్ విధానం తీసుకొచ్చారండి. ఏటీఎస్ విధానం అనేది దేనికండి? ఏ పాత లారీ అయినా ఏదైనా ఫిట్నెస్ ఉంటేనే దాన్ని తీసుకొచ్చారు విధానం. ఆ ఏటీఎస్ విధానం ఉన్నప్పుడు ప్రతి లారీ చెక్ చేసే బ్రేక్ చేస్తారండి. అలాంటప్పుడు చెక్ చేసిన విధానంలోని లారీ కంప్లైంట్ అంటే బ్రేక్ చేయడం మానేస్తారండి. ఆ ఏటీఎస్ విధానం తీసుకొచ్చినప్పుడు కూడా ఈ మోడల్ విధానం పెట్టకూడదండి. ఏటీఎస్ విధానం తీసుకొచ్చారు. ప్రతి సెక్షన్ ఫిట్నెస్ సెంటర్లో ఉన్నాయి. ఇప్పుడు ఆ ఫిట్నెస్లో బండి పాస్ అయితేనే బండి బ్రేక్ ఇస్తున్నారండి. ఆ విధానం తీసుకొచ్చినప్పుడు ఈ మోడల్ బళ్ళు కూడా మోడల్ బళ్ళకి ఎంత ఎంత అని మోడల్ మోడల్ సంబంధించి చేశారండి ఫిట్నెస్ ఛార్జీలు.
దేశంలో మీరు ఏ ఏ ప్రాంతాలు ఎక్కువగా తిరుగుతుంటారు?
మేము అన్ని దేశంలో దేశం మొత్తం తిరుగుతామండి. మేము
మీరు మన రాష్ట్రం కాకుండా వేరే రాష్ట్రంలో ఒక్కొక్క ఒక్కొక్క రూల్ మార్పు ఉంటుంది. ఆ ఆ రూల్స్కి అనుగుణంగా మరి మన ఆంధ్ర రాష్ట్రం ఉందా లేదా?
అన్ని రాష్ట్రాలకు ఉన్న లేదని మన కొన్ని రాష్ట్రాల్లో తిరుగుతున్నాయని మన రాష్ట్రంలో లేదనుకున్నాను పక్కన అంటున్నారు.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు?
పాత విధానమే అమలు చేయాలని చెప్తున్నాం. గత యాభై రోజుల నుంచి అంతకు ముందు విధానం పాత ఫిట్నెస్ విధానమే అమలు చేయాలని మేము కోరుకున్నాం. మొత్తం మొత్తం అలా అందరూ ఓనర్స్ కూడా అదే కోరుకుంటున్నామండి.
ఈ కొత్త విధానం ఎప్పుడు వచ్చింది?
కొత్త విధానం వచ్చి గత నలభై రోజుల నుంచి విధానం వదిలేదండి. గత యాభై రోజులు అవుతుందండి కొత్త విధానం. ఏంటంటే ఈ లారీలు తిరిగి తీసి డ్రైవర్కి వస్తుందండి, జీతం వస్తుందండి. లారీలు తిరిగి విధానం ఏమి లేదండి. పెరిగిన రోడ్ ట్యాక్స్లు అండి, టోల్ గేట్ ఛార్జీలు అండి, ఇవన్నీ విపరీతంగా డీజిల్ ఛార్జీలు అన్నీ విపరీతంగా పెరిగిపోయాయండి. ఈ రోజు కొత్త బళ్ళు తీసుకుంటే కొత్త కొత్త కంపెనీల వల్ల దొరుకుతాయేమో కానీ ఈ పాత బళ్ళకి మట్టుకు మీరు తిరగడానికి అవ్వదండి రోడ్డు మీద. ఈ దానివల్ల మేము చాలా నష్టపోతున్నామండి. గత యాభై రోజుల మట్టి ఫిట్నెస్ ఛార్జీలు లేక పెంచ తక్కువైపోయి ఎక్కువైపోయి లారీలు అన్నీ నిలబడే ఉన్నాయండి అక్కడ.
ఇది పరిస్థితి. ఇక్కడ ఏదైతే నూతనంగా ఒక యాభై రోజుల క్రితం లారీలకు సంబంధించి ఫిట్నెస్ ఛార్జీల మోత మోగిస్తుందో ఆంధ్ర రాష్ట్ర గవర్నమెంట్, దీనికి సంబంధించి పాత విధానాన్ని అమలుపరచాలి. కొత్త విధానంతో మా మా లారీలు మా లారీ యజమానులందరూ కూడా రోడ్డును పడాల్సిన పరిస్థితి ఉంటుంది. అయితే ప్రధానంగా భారతదేశ వ్యాపార రంగం అంతా కూడా ఈ యొక్క లారీల మీద ఆధారపడి ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఏవైతే ప్రభుత్వం మోత మోయిస్తుందో గత యాభై రోజుల నుంచి వాటిని అన్నింటినీ నిలుపుదల చేసి పాత విధానం ఏదైతే ఉందో దాన్ని అమలు చేయాలని చెప్పేసి ఇక్కడ మీరు కోరుకోవడం జరుగుతుంది. అలాగే మరొక లారీ యజమాని ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఇవాళ మీరు ఏం కోరుకుంటున్నారు?
అయ్యా గవర్న అయ్యా గవర్నమెంట్ ఆఫీసర్లకి, అధికారులకి, రాజకీయ నాయకులకి మీ అందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు సార్. మేము క్లీనర్ చేసి డ్రైవర్ అయ్యి, డ్రైవర్ కాడ నుంచి ఓనర్ కమ్ డ్రైవర్ అయ్యి ఈవేళ ఎక్కడికి తిరగలేని పరిస్థితిలో ముసలా ముడగా అయిపోయి ఈ పిట్టి మోళ్ళ తక్కువ బళ్ళు ఏదో ఆర్థిక పరిస్థితిలో ఉన్న వాళ్ళు అందరం కూడా ఈ మోళ్ళ తక్కువ బళ్ళు కొనుక్కొని మేము తిప్పి లోకల్గా తిప్పుకుంటున్నాం సార్ మన ఆంధ్ర రాష్ట్రంలోనే. అలాగే ఆల్ ఇండియా పార్లర్లో కూడా ఇలా మోళ్ళ తక్కువ బళ్ళకి అన్నిటికీ కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఉన్న ట్యాక్స్ని ఈవేళ ముప్పై మూడు వేల రూపాయలు చేశారు సార్. గమనించి రాజకీయ నాయకులు, అధికారులు అందరూ కూడా మా గోడును, మా విన్నపాన్ని ఆలకించి మాకు న్యాయం జరిపించాలని కోరుకుంటున్నాం sir. Thank you, thank you very much.
ఇది పరిస్థితి. ఇక్కడ ఏదైతే ఈ యొక్క లారీ యజమానులు అందరూ కోరుకునేది ఏంటంటే ఖచ్చితంగా పాత విధానంలో రెండు వేల ఐదు వందల రూపాయలు ఉండేది, ఇప్పుడు ము ముప్పై మూడు వేల రూపాయలు ఫిట్నెస్ ఛార్జీలు చేస్తున్నారు. ఈ విధానం అయితే మేము లారీలు తిప్పడం చాలా కష్టం. అలాగే ప్రభుత్వం ఏదైతే ఒకేసారిగా గత యాభై రోజుల క్రితం ఈ యొక్క ఫిట్నెస్ ఛార్జీలు లారీలకు పెంచిందో వాటిని అన్నింటినీ కానీ నిలుపుదల చేయకపోతే మేము లారీలు తిప్పే పరిస్థితి లేదు. అవసరమైతే దీన్ని రాష్ట్ర వ్యాప్త ఉద్యమం, దేశవ్యాప్త ఉద్యమంగా కూడా కొనసాగించే పరిస్థితి ఉంటుందని చెప్పేసి వీళ్ళంతా తెలపడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఒక్కసారిగా భారతదేశ వ్యాపార రంగ వ్యాపార వాణిజ్య రంగాన్ని వ్యాపార వాణిజ్య రంగాన్ని ముందుకు తీసుకెళ్లే ఈ యొక్క లారీ యజమానులకే ఇటువంటి ఇబ్బందులు అయితే రానున్న కాలంలో ప్రజలపై నిత్యావసర అత్యవసర సరుకులు భారీగా పెరిగిపోవడం, దా వాటి వల్ల ప్రజలు ప్రజా జీవనం అస్తావ్యస్తం అవడం జరుగుతుందని చెప్పేసి అధికార న్యూస్ కూడా అధికార న్యూస్ ద్వారా కూడా తెలియజేసుకోవడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఏదైతే పాత విధానం ఉందో ఆ పాత విధానాన్ని కొనసాగిస్తూ ఫిట్నెస్ ఛార్జీలు మోత మోగించకుండా మా బ్రతుకులు కాపాడాలంటూ ఈ యొక్క the lorry owners association వారు అందరూ కూడా తెలియజేయడం జరిగింది. Thank you, thank you very much. Cameraman Ramu శ్రీనుతో అధికార అధికార న్యూస్.